Manchu Vishnu హీరోగా Mohan Babu, Prabhas, శరత్ కుమార్, Akshay Kumar, Mohan Lal, కాజల్ కీలక పాత్రల్లో నటించిన pan India cinema Kannappa. Mukesh Kumar Singh దర్శకత్వం వహించిన ఈ సినిమా జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా మేకర్స్ గుంటూరులో ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించగా, దానికోసం గుంటూరు వెళ్లిన విష్ణు, Mohan Babu అక్కడ జరిగిన Kannappa రోడ్ షోలో పాల్గొన్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో విష్ణు పలు విషయాల గురించి మాట్లాడాడు. Kannappa సినిమాకు సంబంధించిన ఫస్ట్ రోడ్ షో గుంటూరులోనే జరిగిందని, ఇదొక మెమొరబుల్ జర్నీ అని చెప్పాడు. తన తండ్రి తనకు దేవుడు అని, ఆయన లేనిదే తాను లేనని చెప్పిన విష్ణు, సినిమా మొదలైనప్పటి నుంచి ఇప్పటివరకు ఈ సినిమా విషయంలో బ్రహ్మానందం తనకు ధైర్యం చెప్తూనే ఉన్నారని చెప్పాడు. కెరీర్లో నటుడిగా, డైరెక్టర్గా, కొరియోగ్రఫర్గా విపరీతమైన సక్సెస్ చూసిన ప్రభుదేవ ఆయన పనులన్నింటినీ పక్కన పెట్టి మూడు సాంగ్స్ చేశారని, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువేనన్నారు. డైరెక్టర్ Mukesh Kumar Singh భాష రాకపోయినా ఈ సినిమా చేశారన్నారు. మహాభారతం చూసి అదెంతో గొప్పగా తీశారు. ఇలా Kannappa అనే సినిమా చేయాలనుకుంటున్నాం, దాన్ని మీరే డైరెక్ట్ చేయాలని ఆయన్ని రిక్వెస్ట్ చేయగానే వెంటనే ఒప్పుకున్నారని, కన్నప్పను ఆయనెంతో బాగా తీశారని తెలిపాడు విష్ణు. Kannappa కోసం మ్యూజిక్ డైరెక్టర్ను రెండువేల పదిహేడులోనే అనుకున్నానని, ఈ సినిమా కోసం పనిచేసిన ప్రతి ఒక్కరూ ఆ శివాజ్ఞతోనే చేశారని అన్నాడు. ఈ సినిమాలో నటించాల్సిన అవసరం లేకపోయినా Prabhas తన తండ్రి మీద ప్రేమ, గౌరవం, అభిమానంతో కన్నప్పను చేశాడని, నువ్వు మా నాన్న కోసమే ఈ సినిమా చేశావు తప్పించి నాకోసం ఈ సినిమా చేయలేదని Prabhas ను ఉద్దేశిస్తూ విష్ణు మాట్లాడాడు. ఈ రోజుల్లో కూడా స్నేహానికి విలువ ఉంది అంటే దానికి Prabhas ఓ ఎగ్జాంపుల్ అని, Prabhas ను అందరూ తన స్టార్డమ్ చూసి ఫ్యాన్స్ అయిపోతారని, కానీ అతన్ని వ్యక్తిగా ప్రేమించాలని, అతనెంత మంచివాడు, ఎంత గొప్పోడనేది దగ్గరగా చూసిన తమకు తెలుసని Prabhas ను ఆకాశానికెత్తేశాడు విష్ణు. Mohan Lal గారు ఇండియాలోనే ఎంతో పెద్ద స్టార్. అడిగిన వెంటనే ఈ సినిమా చేయడానికి ఒప్పుకున్నారని, ఇప్పుడు ఆయన అందుబాటులో లేక ఈ ఈవెంట్కు రాలేదని, ఫ్యూచర్లో ఆయన కూడా Kannappa ప్రమోషన్స్లో పాల్గొంటారని, కన్నప్పకు పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా thanks చెప్తున్నానని విష్ణు అన్నాడు. Kannappa సినిమా కోసం తాను చేసిన జర్నీ తనను వ్యక్తిగా విపరీతంగా మార్చిందని, Kannappa కథను ప్రేక్షకులకు చెప్పమని ఆ శివుడే తనను ఎన్నుకున్నాడని నమ్ముతున్నానని, ఎన్నో ఏళ్లుగా Kannappa సినిమాను తాము బిడ్డగా చూసుకున్నామని, జూన్ ఇరవై ఏడున ఈ సినిమాను అందరూ చూడాలని విష్ణు కోరాడు.